Are Narayanamurthy అణుబాంబు కన్నా ప్రమాదకరమైనది కాపీ. Are Narayanamurthy విద్యను జాతీయం చేయటంతో పాటు ప్రభుత్వ విద్యా ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని చెప్పే చిత్రమే యూనివర్సిటీ పేపర్ లీక్ అంటున్నారు ఆర్ నారాయణమూర్తి. ఆయన ప్రధాన పాత్రలో నటిస్తూ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన cinema సరికొత్తగా ఆగస్టు ఇరవై రెండున థియేటర్లోకి రానుంది. ఈ నేపథ్యంలో ఇటీవల హైదరాబాద్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గోరటి వెంకన్న, అద్దంకి దయాకర్, దేశపతి శ్రీనివాస్, అందెశ్రీ తదితరులు అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్ నారాయణమూర్తి మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా మన విద్యారంగంలో జరుగుతున్న పేపర్ లీకులు, గ్రూప్ వన్ టూ లాంటి ఉద్యోగ పరీక్షల ప్రశ్నాపత్రాల లీకి లీకులు చూస్తుంటే చదువులకు ఏమైందనిపిస్తోంది. ఇదిలా కొనసాగితే విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి? నిరుద్యోగుల జీవితాలు ఏమైపోవాలి? రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్పై అమెరికా వేసిన అణుబాంబు కన్నా చాలా ప్రమాదకరమైనది కాపీయింగ్. చూసి రాసిన వాళ్ళు డాక్టర్లు అయితే రోగులు బతుకుతారా? ఇంజనీర్లు అయితే వాళ్ళు కట్టిన భవనాలు వంతెనలు నిలబడతాయా? అందుకే ఇలాంటి దారుణాలు జరగకుండా ప్రశ్నాపత్రాల లీకుల సమయంలో లీకుల మయం కాకూడదు. నా మిత్రుడు అద్దంకి దయాకర్, అందెశ్రీ మన రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ చిత్రాన్ని పన్ను మినహాయింపు ఇప్పిస్తామన్నారు. దానికి వాళ్ళకు కృతజ్ఞతలు. కాకపోతే నాకు పన్ను మినహాయింపు ఏమీ వద్దు, ప్రభుత్వం నుంచి ఏ సహకారం వద్దు, సినిమాని ప్రజల్లోకి తీసుకెళ్ళండి చాలు అన్నారు. ఈ కార్యక్రమంలో జయరాజ్, కాసిం తదితరులు పాల్గొన్నారు.